మరి మిగిలినంతా కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్ కింద ఈ రాష్ట్రానికి ఆస్తుల నిర్మాణం కానీ చేయకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి బీఆర్ఎస్ ఇవాళ మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నది. నేను దానికి వారి వాయిస్ వారు చెప్పుకునే అవకాశం వారికి ప్రజాస్వామ్యంలో ఉన్నది. వారు వారి వాయిస్ వారు చెప్పుకొనివ్వండి. కానీ ఇతర పార్టీలకు ఇచ్చినటువంటి సమయాన్ని కూడా వారు గౌరవించాలి. ఇతర పార్టీలు కూడా మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని వారికి కల్పించే వారికి స్పేస్ వారికి ఇవ్వకుండా ఆ అందరి స్పేస్ మాకే కావాలి. మరి మిగిలినంతా కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్ కింద ఈ రాష్ట్రానికి ఆస్తుల నిర్మాణం కానీ చేయకుండా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి బీఆర్ఎస్ ఇవాళ మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నది. నేను దానికి వారి వాయిస్ వారు చెప్పుకునే అవకాశం వారికి ప్రజాస్వామ్యంలో ఉన్నది. వారి వాయిస్ వారు చెప్పుకొనివ్వండి. కానీ ఇతర పార్టీలకు ఇచ్చినటువంటి సమయాన్ని కూడా వారు గౌరవించాలి. ఇతర పార్టీలు కూడా మాట్లాడే అవకాశం ఉన్నప్పుడు ఆ అవకాశాన్ని వారికి కల్పించే వారికి స్పేస్ వారికి ఇవ్వకుండా ఆ అందరి స్పేస్ మాకే కావాలి, మేము తప్ప ఇంకెవరు ఉండొద్దు, మేమే ఉండాలని కోరుకునేటువంటి ధోరణి అది మంచి ధోరణి కాదు. అది గత 10 సంవత్సరాలు ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిండ్రు ప్రజలు గమనించారు కాబట్టి ఈరోజు మీకు ఆ శిక్ష వేసిండ్రు. ఈ 10 సంవత్సరాలు ఏ రకంగా మీరు ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసేసి మరి ఏ రకంగా చిన్నభిన్నం చేసిండ్రు, అందుకే కదా ప్రజలు మీకు ఈ వాతలు పెట్టిన సంగతి మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇచ్చిన హామీలు నెరవేర్చక అన్ని వర్గాల ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి మీరు ఈ రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసి ఆర్థికంగా ధ్వంసం చేసినటువంటి మీకు ఇంత పెద్ద శిక్ష పడ్డ తర్వాత కూడా మళ్ళీ అన్ని రకాలుగా బుల్డోజ్ చేసి అన్ని స్థానాలు అంత స్పేస్ అంతా మాకే కావాలని ఆలోచన చేయడం ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎస్, కాంగ్రెస్ గత 7 నెలల్లో చేసినటువంటి అంశాలను కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన మాట మీకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఏ అప్రజాస్వామ్య అంశమైనా ప్రజల ముందుకు తీసుకొచ్చాం. నిన్న కూడా మాకు ఎన్నో అవకాశాలు ఉంటా మా అవకాశాన్ని మాకు రాకుండా చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. కేవలం బీఆర్ఎస్ పార్టీ అందరి స్పేస్ తీసుకొని మేమే ఉండాలని కోరుకుంటే అది మంచి పద్ధతి కాదు. ఎట్టి వాళ్ళ ఆక్రోశం అంతా కూడా మొన్న పార్లమెంట్లో ఈ ప్రభుత్వానికి సమానంగా 8 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత ఒక్క సీటు కూడా గెలవలేదు కాబట్టి వారు పూర్తిగా ఖతమైపోయారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈరోజు అపోజిషన్ రోల్ ప్లే చేస్తున్న సందర్భంగా మమ్మల్ని బుల్డోజ్ చేసే ప్రయత్నంలో భాగంగానే నిన్న వాళ్ళ స్ట్రాటజీ తీసుకున్నారు. ఏదేమైనా ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది, ప్రజా గొంతుగా నిలబడుతున్న సంగతి మళ్ళీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనం మాట్లాడబోతుంటే పక్కనే వాళ్ళ లొల్లి, వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు నినాదాలు చేసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ అక్కడ మాట్లాడే అట్మాస్ఫియర్ లేకుండా చేయడం అది చాలా బాధాకరంగా ఉండే నిన్న. ఏదేమైనా నిన్న మాకు మా గంట గంటన్నర సమయం అప్రాప్రియేషన్ బిల్లు మాట్లాడేటువంటి సమయాన్ని వాళ్ళు పూర్తిగా మరి అన్యాయంగా సీజ్ చేసి దాన్ని బుల్డోజ్ చేసి మాకు చాలా బాధగా ఉండే. ఏదేమైనా ఒక అప్రాప్రియేషన్ బిల్లు మీద మా వాయిస్, భారతీయ జనతా పార్టీ వాయిస్ లేకుండా అప్రాప్రియేషన్ బిల్లు ఇలా అప్రూవ్ అయినందుకు మాకు బాధగా ఉన్నది. కాబట్టి ఈ రోజు కూడా నేను అది వారికి అదే హితవు చెప్పిన, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను హితవు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ఎవరి స్పేస్ వాళ్ళకి ఇవ్వాలా. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవతలు, ప్రజలే మాకు నిర్ణయం చేస్తారు. కాబట్టి ప్రజల ముందు మనం నిలబడతాం. ప్రజలు కదా వాస్తవాలు తెలుసుకొని ఇది చేస్తారు. మీరు కేవలం ఇక్కడ బుల్డోజ్ చేసి స్పేస్ తీసుకున్నంత మాత్రాన భారతీయ జనతా పార్టీని మీరు సపరేట్ చేయలేరు, కనుమరుగు చేయలేరు. భారతీయ జనతా పార్టీ ప్రజలు అంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడ్డామని తెలియజేస్తాం. నేను అందుకే నేను మాట్లాడాను కదా, మాట్లాడుతుంటే వాళ్ళు అలర్ట్ చేస్తూ ఉన్నారు గట్టిగా. అందుకే ఈరోజు చెప్పాను కదా, నా స్టాండ్ కూడా క్లియర్గా చెప్పాను. ఈ రోజు కూడా వాళ్ళు మీరు ఖచ్చితంగా అయితే ఉంటే వాకౌట్ చేస్తే మీరు వాకౌట్ చేసుకోండి.